ఎవడును ఎప్పుడైనాను
ఆ ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను.
దేవుని చూడలేదు. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను.
అక్కడ మీరు చదువుకున్నటువంటి ఈ లేఖనంలో పుట్నోట్లో రెండు అంకేసి కింద పుట్నోట్లు ఏమని రాయబడింది చూడండి, జనతైక కుమారుడు అనేటువంటి మాట రాయబడింది.
జనతైక కుమారుడు.
ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటి? యేసు ప్రభువారు దేవుని కుమారుడైతే యేసు ప్రభువారు ఎలాంటి కుమారుడు అనే ప్రశ్న. ఇప్పుడు ఆన్సర్ వచ్చిందా మీకు? యేసు ప్రభు దేవునికి ఎలాంటి కుమారుడు? మనమందరము ఎలాంటి కుమారులము? అలాంటి కుమారుడా యేసు ప్రభు? అది క్వశ్చన్. ఈ లోకంలో పుట్టిన ప్రతి మానవుడు, అలాగే దేవదూతలు, సృష్టించిన సృష్టించబడిన ప్రతి ఒక్కరు కూడా దేవునికి కుమారులే. మరి యేసు ప్రభు వారు మనక మనందరిలాగే కుమారుడా, లేకపోతే మనకి యేసు ప్రభుకి ఏమైనా ప్రత్యేకత ఉందా? దేవునికి ఎలాంటి కుమారుడైనా అని అంటే ఆయన జనతైక కుమారుడు, అంటే దేవునికి పుట్టిన కుమారుడు. చూడండి, కీర్తనల గ్రంథము రెండో అధ్యాయము ఏడవ వచనం. కట్టడను నేను వివరించేదను, యెహోవా నాకు ఈలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను.
యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను కని ఉన్నాను.
చూడండి, దేవుడు చెప్తున్నాడు. భూమి ఆకాశాలు సృష్టించిన దేవుడు, లేకపోతే ఎవరైతే దేవుడు అని మనం పిలుస్తా ఉన్నామో ఆ దేవుడే చెప్తున్నాడు ఇక్కడ ఒక మాట ఏంటంటే, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కన్నాను.
నేడు నిన్ను కని కని ఉన్నాను.
అంటే దేవుడు ఒక వ్యక్తిని కన్నాడట. దేవుడు కొందరినేమో సృష్టించాడు, ఒక ఆయన్నేమో కన్నాడు. యేసు ప్రభువారు ఎలాంటి కుమారుడంటే కన్న కుమారుడని ఇందాక యోహాను ఒకటో అధ్యాయంలో మనం పద్దెనిమిదవ వచనంలో చూసాం. ఏ ఏ దేవుడే చెప్తున్నాడు ఇక్కడ ఈ కీర్తన గ్రంథంలో, నేను నిన్ను కన్నాను అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, యేసు ప్రభువారు ఎప్పుడు పుట్టాడు? ఇప్పుడు దేవుడు కన్నాడు కాబట్టి యేసై పుట్టాడు, దేవునికి పుట్టాడు. సరే, యేసు దేవునికి పుట్టాడు కాబట్టి దేవుని కుమారుడు. అసలు యేసు ప్రభువారు ఎప్పుడు పుట్టాడు? అది క్వశ్చన్. ఇప్పుడు రెండో క్వశ్చన్ వచ్చింది మనకి. అందులోనే దేవుని యేసు ఎవరు అనే దాంట్లోనే ఇంక మరో క్వశ్చన్ ఏంటి? ఆయన ఎప్పుడు పుట్టాడు? చూడండి, యోహ ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. యేసు ప్రభువారు చెప్తా ఉన్నారు ఇక్కడ. మనము ఈ ఒకటో అధ్యాయాన్ని చదువుకుంటా వచ్చినప్పుడు పత్మాసు దీవిలో పరవాసిగా ఉన్నటువంటి యోహాను గారికి ఒక స్వరం వినబడింది. ఆ స్వరం ఏమిటా అని వెనక్కి తిరిగి చూస్తే మనుష్య కుమారుని పోలిన ఒకని